అమ్మా, మీరు చాలా అందంగా ఉంటారండి.
అలాగా?
మొదట్లో మిమ్మల్ని చూసినప్పుడు సినిమా యాక్టర్ అనుకున్నానండి.
అలాగా?
పెళ్ళైన వారని తెలిసి కూడా మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోతున్నానండి. మిమ్మల్ని నేను
అలాగా?
అయితే ఈ రాత్రికి మీరు
అలాగే.
చెవిటి మేడమా, వాడు ఏమంటాడు తెలుసా? రాత్రి నేను నమ్మంటున్నాడు.
అలాగా?
అలాగే ఏమిటి నీ బొద్ద? నా భార్య చెవిడిదని నీ ఇష్టం వచ్చినట్టు కూస్తావా?
అలాగే అలాగే అంటుంటే పెద్ద కేసు అనుకున్నాను.
కేసు అనుకుంటావరా నిన్ను? పెద్దవా
మీరెందుకంటే వాడిని అలా కొడుతున్నారు?
కొడతానా చంపేస్తానా?
అలాగా? జాగ్రత్తగా వెళ్ళమ్మా. పట్నంలో ఈ అడ్రస్కు వెళ్ళి నేను చెప్పానని చెప్పావంటే ఆ అమ్మాయి గారు తప్పకుండా ఏదో ఒక పనిలో పెట్టుకుంటారు. నీ కొడుకులు కనిపించే వరకు ఓ ఆధారం ఉంటుంది.
నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనమ్మా. నీ నోటి చలం వల్ల ఈసారి దీపావళికి నా బిడ్డల్ని ఆ కృష్ణుడి కొండ మీద చూడగలిగితే నా జన్మ కదే చాలమ్మా.
తప్పకుండా కలుస్తారమ్మా. మంచి వాళ్ళను దేవుడు అన్నిసార్లు మోసగించడు, ఒక్కసారైనా కరుణిస్తాడు. వెళ్ళిరా వదినా.
నమస్కారం లేడీస్ అండ్ జెంటిల్మన్. ఏమిటి only one lady and me, you and me. తమాషాగా ఉందే. అత్త అత్త, come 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 come.
Coming coming coming. What happened? What happened?
ఏమిటి టికెట్లన్నీ అమ్మేశాయని చెప్పా?
Yeah,
బయట చూస్తే హౌస్ఫుల్, లోపల చూస్తే జనం నీల్. అంత కన్ఫ్యూజన్ గా ఉంది.
అదే నేను ఆలోచిస్తున్నాను. ఏ ఒక టికెట్ వచ్చిందంటే?
నన్ను అడుగుతావేంటి? అదే నిన్ను అడుగుతున్నాను. అమ్మా, టికెట్ కొనే వచ్చావా?
ఒక్క టికెట్ కాదు, మొత్తం టికెట్స్ అన్ని నేనే కొన్నాను. Now start the programme.
ఏయ్ మేడం, లుక్, ఆడియన్స్ లేకుండా we won't dance, okay? నేను ఒప్పుకోను.
బంచికి బొమ్మే.
ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆడక తప్పదు. ఈ పూట మిమ్మల్ని నేను కొన్నాను. ఈ ఒక్క ఆటే కాదు, అన్ని ఆటలు అన్ని పూటలు నేనే కొంటాను. Got it?
ఏయ్, చూడబోతే నన్నే కొనేలా ఉన్నావే.
ఏ రేటెంతో చెప్పు, కొంటాను.
అమ్మని డైలాగ్ ఏదో ఉల్టాగా వచ్చిందే. ఆ నేను కాదు, నన్ను కొనటానికి నేను సంతలో సరుకును కాదమ్మా, మనసున్న మనిషిని.
అయితే మనసిచ్చి కొంటాను.
నేనంటే నీకు అంత ఇష్టమా?
ఇష్టం కాదు, ప్రాణం. Don't you like me?
I don't like you, I love you.
నిన్ను కలవాలని 3 రోజుల నుంచి.
ఏమిటిదంతా చూస్తున్నారు?
హాయ్.
ఏమిటి భాస్కర్ నువ్వు వచ్చావు?
డ్రైవరు సెలవు పెట్టాడు, పద.
బై the by Bhargav, ఇతను ఎవరో తెలుసా? భాస్కర్ మా డాడీకి రైట్ హ్యాండ్. భాస్కర్, ఇతను భార్గవ్ అని top pop singer.
Nice meeting you.
Same here. మిమ్మల్ని ఎప్పుడూ ఎక్కడో బాగా చూసినట్టుంది.
ఎగ్జాక్ట్లీ. నాకు కూడా మిమ్మల్ని ఎప్పుడూ ఎక్కడో చూసినట్టుంది.
ఆహా, గొప్ప విషయం కనిపెట్టారు. ఒకే ఊళ్ళో ఉంటూ ఒకరినొకరు చూసుకోకుండా ఉంటారా? పద Bhaskar.
Anyway, nice meeting you. Will meet some time. Bye.
Bye Bhargav.
ఏమైందరా?
Tools down strike అంటే పనిముట్లు ముట్టని సమ్మె.
అంటే ఇవాళ మంగళవారం మహాలక్ష్మి మొక్కాను.
అందుకే ఈ సమ్మె.
అది మంగళవారం.
మేమంతా పనిచేస్తేనే నీకు పైసలు చేరుతున్నాయి, కానీ మాకు బత్తలం ఇవ్వటం లేదు.
కనీసం నా పెళ్ళానికి పూలు కొనడానికి కూడా డబ్బులు లేవు. పక్కింట పూలు దొంగతనం చేసి నా పెళ్ళానికి పెడుతున్నాను.
నేను కటింగ్ చేయించుకోవాలంటే డబ్బులు లేక నేనే కటింగ్ చేసుకుంటున్నాను.
చెవిని నా మెడకు కట్టావు, కనీసం దాని చెవిటి మిషన్ కి బ్యాటరీలు వేద్దామన్నా డబ్బులు లేవు. అది అందరికీ ప్రోగ్రాంలు ఇచ్చేస్తుంది.
ఇక మా వల్ల కాదు.
మాకు రావాల్సిన వాటాలు మమ్మల్ని తినకుండా నువ్వే దిగమింగుతున్నావు. ఇక లాభం లేదు, మా వాటాలు మాకు కక్కే.
ఓ అబ్బో, మీకు వాటాలు కావాలి?
అవును.
అరిసి గీపెట్టి సచ్చిన చిల్లి కవ్వ కూడా ఇవ్వను. మీ దిక్కున్న చోట చెప్పుకోండి, పోండి.
నువ్వు తప్ప మాకు దిక్కెవరున్నారు చెప్పత్తమ్మా, నీకే చెప్పుకుంటాం.
ఆ ఏడుపేదో ముందే ఏడొచ్చు కదా, కనీసం ఇదన్నా దక్కేది నీకు కూడా.
ఏంటమ్మా ఇది?
ఏం లేదురా, నువ్వు బంగారు కొండవి, వీళ్ళున్నారు చూసావు సన్నాసులు.
సర్లే కానీ 500
ఇస్తానమ్మా, నీ ముఖం చూస్తే నాకు డబ్బులు వస్తున్నాయి, ఏళ్ళ మొఖాలు చూసి ఎవడిస్తాడు సన్నాసులని. ఇదిగో పదమ్మా, పద పదమ్మా, సన్నాసులని.
గురు.
ఏం లాభం లేదు నాయన.
బ్రదరు, ఈవిడ చావకపోతే మన పని అంతే.
అది ఇప్పుడు ఎక్కడ వస్తుంది? గొన్నేరుగులాగా ఉంది. ఇంకో 50 years guarantee.
ఏదైనా ఐడియా వేద్దాం.
మీరు చాలా అందంగా ఉంటారండి.
అలాగా?
రాత్రికి రమ్మంటారా?
అలాగే.
అయ్యయ్యో, ఈ చెవిటి ఎవరికి ప్రోగ్రాం ఇచ్చేస్తుంది.
అయితే రాత్రికి వస్తాను.
దానికి వినపడుతుంది, ఇష్టం. వాడు ఏం కూస్తున్నాడో తెలుసా? రాత్రి నీతో వచ్చి కులుగుతానంటున్నాడే.
అలాగా?
అయ్యయ్యో, ఏ లాభం లేదు. ఇదిగో ఈ చెవిటి మిషన్ నీ చెవు పట్టు సావు సావు.
అక్కర్లేదు, నాకు బాగానే వినిపిస్తుంది.
అయ్యో
అన్నా అన్నా అన్నా, పద్మకు పెళ్ళైపోతుందన్నా.
పెళ్ళ? నాకు తెలుసురా.
నీకు తెలుసా? నా గుండె బద్దలైపోతుందన్నా. నువ్వు బయటికి చెప్పకపోయినా పద్మ అంటే నీకు ఎంత ఇష్టం నాకు తెలుసన్నా.
నీకు తెలిస్తే సరా, పద్మకు తెలియదు కదరా. పోనీ అయిపోని పెళ్ళి.
అయిపోయినట్టు ఎలాగన్నా? నువ్వేమైపోతావు అన్నా? నీలకంఠ గారితో మాట్లాడి పద్మను పెళ్లి చేసుకో అన్నా. నీలకంఠం నీకు చాలా రుణపడినాడు, నీ మాట కాదడు అన్నా.
డబ్బు రుణాలతో పెళ్లిళ్ళు జరగవరా ఆల్చిప్ప. రుణానుబంధం ఉండాలి, అదుంటే ఎవరు ఆపలేరురా. పద్మంటే నాకిష్టమే, కానీ నేనంటే పద్మకిష్టం లేదే. ఎలా జరుగుతుందిరా పెళ్లి? ఎవరితో జరగాలో వాళ్ళతోనే జరగని. అందరితో పాటు మనం వెళ్ళి అక్షంతలు వేద్దాం. అందరూ పచ్చని బియ్యంతో ఆశీర్వదిస్తే మనం వెచ్చని కన్నీళ్లతో ఆశీర్వదిద్దాం, అంతే.